జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
Karkataka రాశి కలిగినటువంటి వారికి ఈ జూన్ మాసమైనటువంటి ఆరో నెలలో ఒకటో తారీఖు శనివారము నవమితో మొదలుకొని పదిహేనో తారీఖు శనివారము నవమితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క రాశి ఫలితాలు అంటే అర్ధమాస రాశి ఫలితాలు, వీరి యొక్క జాతకానికి సంబంధించినటువంటి తగు జాగ్రత్తలు, విశ్లేషణలు, విశేషాలు, అదే మాదిరిగా ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఆదాయానికి సంబంధించిన పనులు, ఖర్చుకు సంబంధించినటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం పూర్తిగా వివరణ తెలుసుకుందాం. కర్కాటక రాశి కలిగిన వారికి గత కాలంతో పోల్చి చూస్తే ఈ సమయకాలంలో మాత్రము ఇంతకు ముందున్నటువంటి పరిస్థితులు కానీ, గత కాలంలో ఉన్నటువంటి కొన్ని ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కానీ, కొంతమందికి రుణాలు కట్టాల్సినటువంటి పరిస్థితుల్లో మొఖం చాటేసుకొని ఆ రుణ బాధలను తీర్చలేనటువంటి విధిపరమైనటువంటి సమస్యలు ఏదైతే పడిన ప్రయత్నాలు ఉన్నాయో, అదే మాదిరిగా అప్పులు పాలయ్యి కొన్ని పరిస్థితులు రాణించలేనటువంటి పరిస్థితుల వలన కూడా తలకు మించినటువంటి రుణాలు చేసి వాటి వలన వేతన పడుతున్న పరిస్థితులు, కట్టవలసిన వారు కట్టకపోవటం, ఇవ్వాల్సిన వారు ఇవ్వకపోవటము, కొన్ని లోన్లు కానీ మనం అడిగిన చోట రుణం రాకోకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వ్యవహారాలు కానీ గతంలో జరిగినవి ఏవైతే ఉన్నాయో వాటికి ఈ సమయకాలంలో ఆర్థికమైనటువంటి పరిస్థితుల్లో మాత్రం చాలా విభిన్నంగా ఉంటుందని చెప్పవచ్చు. స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఆదాయం అనేది ఈ సమయకాలంలో ఖర్చులు కన్నా కొంత భాగం, అంటే ఒక భాగం మనకి ఖర్చులుంటే నాలుగింతల భాగాలు అనేది ఆదాయం నిలబడేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మీరు ఆర్థికంగానూ కొంత బలపడటానికి మీ రుణ బాధలు, అప్పుకు సంబంధించినటువంటి పరిస్థితులు, రుణాల వలన ఏదైతే కాస్త వ్యక్తిగతంగా చికాకులు కలుగుతున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని సరిదిద్దుకునేటటువంటి ప్రత్యామ్నాయాలు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి మాత్రం తప్పకుండా జరుగుతుంది. ఖర్చులు కూడా చాలా పొదుపు చేస్తారు, ఆలోచించి ఖర్చు పెడతారు.
ఒక రూపాయిని ఖర్చు పెట్టేటటువంటి విషయాల్లో కూడా అనవసరమైనటువంటి ఖర్చులకు కానీ ఈ రూపాయి ఎందుకు ఖర్చు పెడుతున్నాం అనేది ఆలోచించగలిగినటువంటి ఆచరణని వీరు క్రమశిక్షణలో పెట్టేటటువంటి పరిస్థితి ఇప్పుడు వీరికి నెలకొనే అవకాశం ఉంటుంది. అంటే గతంలో ఖర్చులు అధిక పెట్టడం, అధిగమించి పెట్టడము, తర్వాత వృధా ఖర్చులు పెట్టడము, ఎంత ధనాన్ని దాయాలనుకున్నా అది పూర్తిగా వారి చేతి నుంచి చేజారిపోయే పరిస్థితులు ఏదైతే జరిగాయో ఈ సమయకాలంలో మాత్రము వాళ్ళని వారు తెలుసుకొని ప్రతి రూపాయిని అర్ధ అర్ధంతరంగా కాకుండా అర్థమయ్యేటటువంటి ఖర్చు పెట్టే పరిస్థితులు చేయటం జరుగుతుంది. అదే మాదిరిగా కొంతవరకు విశ్రాంతి తీసుకునే సమయం తక్కువ, ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని ఏదైనా ఒక అంశంలో మనం హ్యాపీగా ఉన్నాం కదా అనుకునేంత రెస్ట్ సమయం అనేది చాలా తక్కువగా ఉంటుంది. హడావుడితో కూడినటువంటి ప్రయత్నాలు, అన్నీ హుటాహుటిగా తీసుకునేటువంటి నిర్ణయాలు, ఎప్పటికప్పుడు కాళ్ళకి చక్రాలు కట్టుకొని తిరిగేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులు అధికంగా ఉండటం ఎక్కువ. ఆర్థిక పరంగా బాగున్నప్పటికీ తర్వాత రుణాలకు సంబంధించి, వ్యాపార ప్రయత్నాలకు సంబంధించి, ఉద్యోగాలకు సంబంధించి కొన్ని నూతన నిర్ణయాలు, కొంతమంది ఉద్యోగస్తులలో బదిలీలయ్యే కార్యక్రమాలు మాత్రం వాయిదాలు పడతాయి. తర్వాత నూతన ఉద్యోగాల గురించి ప్రయత్నాలు చేయాలనుకునేటువంటి వారు, అంటే ప్రమోషన్స్ గురించి, ఉద్యోగాల గురించి మారాలనుకున్నటువంటి వారికి మాత్రము ఈ సమయకాలంలో శుభ శుభవార్తలు వినేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కానీ అందులో కూడా కొన్ని వాయిదాలు పడే పరిస్థితులు ఉన్నాయి. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో ముఖ్యంగా ఏదైతే కొన్ని కుటుంబ సంబంధించినటువంటి శుభ కార్యక్రమాలు, అంటే పిల్లలకు చదువులకు సంబంధించి, తర్వాత ఉద్యోగాల విషయంలో కానీ, వారి పెళ్ళిళ్ళకి సంబంధించి సంబంధాలు చూసే అంశాల గురించి, పిల్లలు విదేశాలకు పోవాలి, ఉద్యోగాలు రావాలి, ఈ తరహా సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి తల్లిదండ్రులు పిల్లల విషయం గురించి కాస్త సంతోషించదగినటువంటి అంశము, వారి పరిస్థితి విధానాలను బట్టి కొంత ఆనందించదగినటువంటి అంశము ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి తల్లిదండ్రులకి చేకూరేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. గతంలో పిల్లల పెంపకం వాళ్ళు సరిగా లేక, వాళ్ళు తల్లిదండ్రుల మాట వినక వేదన వేధించదగినటువంటి సమస్యలు, పిల్లల వలన బాధపడేటటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాలు కూడా కొంతవరకు ఈ సమయకాలంలో మెరుగుపడుతుందని చెప్పవచ్చు. ఇకపోతే ఉద్యోగం చేసేటటువంటి మహిళలలో మాత్రము మంచి పేరు ప్రఖ్యాతలు ఏర్పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఉంటాయి. ఇక ఈ రాశి కలిగినటువంటి వారు కుటుంబ వ్యవహారాలు అనేటువంటివి ఇంట్లో తగువులు, తర్వాత తోడబుట్టిన వారితో, రక్త బంధువులతో, రక్త సంబంధికులతో గతంలో ఉన్నటువంటి కొన్ని విభేదాలు, ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో కాస్త శత్రుత్వంగా మారటము, ఇంకాస్త శత్రు ప్రభావంగా ఏదో ఒక కోణంలో అంశంలో ఇబ్బంది కలిగించాలనేటటువంటి తీరుగా మారేటటువంటి సంఘటనలు జరగటం జరుగుతాయి. అందులో కొద్దిగా శత్రుశేషం మీకు తయారయ్యేటటువంటి పరిస్థితులు అక్కడ ఏర్పడవచ్చు. అది బంధుమిత్రులు కానీ పాలివాళ్ళలో కానీ. అదే మాదిరిగా గతంలో మనతోటి సావాసం చేసి కొన్ని పరిస్థితుల వలన దూరంగా ఉన్నటువంటి వారు మన ఎదుగుదలకు నచ్చగా నష్టం చేయాలనుకున్నటువంటి పరిస్థితుల వలన వచ్చేదైనా అయి ఉండొచ్చు. ఇకపోతే ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము అలవాటు లేనటువంటి అంశాలలో పెట్టుబడులు పెట్టడం, అంటే కొంతమంది షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడం, కొంతమంది జూదాల మీద, తర్వాత కొంతమంది ఏదన్నా వస్తువులు, వాహనాలు ఎవరో చెప్పారనే వ్యాపారం మీద, తర్వాత పార్ట్నర్షిప్గా, ఇలాంటివి ఏవి కూడా అనుభవం లేనివి, అర్థం కానివి, పక్కవారి మాటలు విని చేసేటటువంటి పరిస్థితులు వాటికి దూరంగా ఉండటం చాలా మంచిది. ఇక ఈ సమయకాలంలో ఆరోగ్య పరిస్థితుల మీద జాగ్రత్తగా మీరు కొంచెం ఆచితూచి నడుచుకోవటం మంచిది. పరిస్థితులు బాగున్నాయి కదా, ఆరోగ్య పరిస్థితులు కూడా మెరుగుపడతాయి అనుకుంటే చాలా మూర్ఖత్వం. కుటుంబంలో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేటటువంటి ప్రమాదాలు, మందులతో తగ్గేటటువంటి సమస్య కూడా సిజేరియన్స్ ఆపరేషన్స్ వరకు వెళ్ళేటటువంటి సమస్యలు కూడా తలెత్తే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యానికి సంబంధించినటువంటి తగు జాగ్రత్తలు తీసుకోవటం చాలా మంచిది. కుటుంబ పరిస్థితులు అయినటువంటి కొంత గతంలో ఏదైతే కొంత మనుగడలో కాస్త లోకువైనటువంటివి, సతికిలబడినటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త ఈ మధ్యకాలంలో తిరిగి మరలా మీరు మీ మీ భవిష్యత్తుని బతుకు తెరువుకు సంబంధించి వేగాన్ని పుంజుకునేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక ఈ మాసంలోనే ఆరవ తారీఖు అమావాస్య గురువారం కాబట్టి బుధ గురువారం ఈ రెండు రోజుల్లో మాత్రము శుభకార్యాలకు సంబంధించిన ప్రయాణాలైనా, ఏదైనా నూతన కార్యక్రమాల గురించి చేయవలసిన ప్రయాణాలైనా, ఏదైనా వస్తువులు కొనుగోలు చేయాలనుకున్నా, శుభముహూర్తానికి సంబంధించిన పనులైనా, మీ భవిష్యత్తుకు సంబంధించిన ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి పని ఉంది అంటే ఈ రెండు దినములలో మాత్రము ఆ పనిని మీరు పోస్ట్ పోన్ చేయటం మంచిది. ప్రయాణాలు కూడా కాస్త దూరంగా ఉండటం మంచిది. అదే మాదిరిగా ఏదైనా మీకు గతంలో మిగిలిపోయినటువంటి దైవ కార్యక్రమాలు, భగవంతుడికి సంబంధించిన ముడుపులు, దేవుడికి చేయవలసినటువంటి ఏదైతే కొన్ని రుణాలు మిగిలినటువంటి కార్యాలు ఉంటాయో ఆ పనులని ఈ సమయకాలంలో మీరు పూర్తిగా దేవుడికి సంబంధించిన మొక్కుబడులు, దేవుడికి సంబంధించిన ఏదైనా కార్యక్రమాలు ఉంటే పూర్తిగా వాటిని పరిపూర్ణం కూడా చేయండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASARAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASARAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASARAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.